హాయ్ అండి, welcome back to my channel Anji and Divya vlogs. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మన వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళకైతే thank you so much. And అలాగే సారీ అండి, వీడియోస్ డైలీ అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం పిల్లలతో టైం మేనేజ్ అవ్వట్లేదు. అమ్మ కూడా డ్యూటీకి వెళ్ళడం స్టార్ట్ చేశారనమాట. సో అది ఇక్కడైతే చిన్న పాపను ఉయ్యాల్లో వేసామన్నమాట. సింపుల్గా అయితే చేసుకున్నామంట, ఎవరిని పిలవలేదు, మా అత్త వాళ్ళు వచ్చారు అంతే. సో అది మ్యాటర్ అనమాట. ఏమో మేబీ ఫ్యూచర్లో అంతా సెటిల్ అయి బాగుంటే పెద్ద ఫంక్షన్ చేసుకున్నప్పుడు అందరిని పిలుచుకుంటామేమో. సో అందుకని మేమైతే చిన్న చిన్నగా అయితే సింపుల్గా అయితే లేపేసుకున్నాం అన్నమాట ఫంక్షన్స్ అయితే. అది ఇక్కడైతే మా అత్తయ్య వేసి ఉయ్యాల్లో బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసారు. మేము కూడా అయితే వేసి ఇచ్చేసాం అనమాట పాపకి బ్లెస్సింగ్స్. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారు. సో ఎవరిని పిలవలేదండి, మేము సింపుల్గా అయితే మా వాళ్ళని పిలుచుకున్నాము, అత్తయ్య వాళ్ళు, ఆడపడుచు వాళ్ళు. సో ఇక్కడ నాయనమ్మ ఆమె వచ్చేసి, ఆంటీ గురించి తర్వాత చెప్తాను. ఇక్కడ మీకు తెలిసిందే కదా, మా అమ్మ అన్ని వీడియోస్లో కనపడుతుంది, మిస్సెస్ ఎంకమ్మ గారు అనమాట. ఆమె పేరు వెంకటేశ్వరమ్మ కాబట్టి షార్ట్కట్లో ఎంకమ్మ అని పెట్టాం. ఇక్కడైతే మా బావగారు అనమాట. అక్కను మావయ్య గారు రాలేకపోయారు, ఎందుకంటే పని ఉండటం మూలన రాలేకపోయారు అనమాట. సో అక్క వర్క్ ఫ్రమ్ హోమ్, మావయ్య గారికి ఇంట్లో పని ఉంది. సో మాకు గేదెలు ఉన్నాయి కాబట్టి చూసుకోవాలి కదా, ఒక మనిషి ఉండి కుదరక రాలేదు. సో అదనమాట మ్యాటర్. ఇక్కడైతే గిఫ్ట్ కొనుక్కోమని మావయ్యను పెద్దనాన్నైతే చిన్న పాపకి మనీ అయితే ఇస్తున్నారనమాట. శాన్వి డిబ్బులు వేసుకుందాం చూస్తుంది. ఇక్కడ వీళ్ళ గురించి అయితే చెప్తా అన్నాను కదా, మా డాడీ పని చేసే చోట అయితే సూపర్వైజర్ అంకుల్ అనమాట ఆయన. సో ఉపేంద్ర అంకుల్, ఉపేంద్ర అంకుల్ వాళ్ళ వైఫ్ జయ ఆంటీ గారు. సో ఇన్వైట్ చేశాను అనమాట, వచ్చారు. చిన్న పాపకను పెద్ద పాపకి గిఫ్ట్లు అయితే తెచ్చారనమాట. రాజస్థాన్ టూర్కి వెళ్ళారు రీసెంట్గా ఆంటీ వాళ్ళు. సో అక్కడ డ్రెస్ ఉంటుంది కదా, స్పెషల్ డ్రెస్, శాన్వికి తీసుకొచ్చారు. చిన్న పాపకి గౌన్ తెచ్చారనమాట. అలాగే ఒక గోల్డ్ రింగ్ పెట్టారు, శాన్విక్ కూడా ఇచ్చారు ఆంటీ వాళ్ళు. అలా అని మా వాళ్ళు పెట్టలేదని మీరు అనుకోవద్దు, సో మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. వాళ్ళ గురించి అయితే బ్యాడ్గా అయితే కామెంట్స్ పెట్టొద్దు, వాళ్ళు పెట్టలేదా ఏంటి అనేది. మాకు మా మామయ్య గారు అయితే నాకు పిల్లలకి మేము మాకు చేపియాల్సినవి అయితే కొడుకులకి పిల్లలకి అందరికీ చేపించి ఎవరి వాళ్ళకి అప్పు చెప్పారనమాట. సో అది అన్నప్రసన్నకైతే చేపించి ఇస్తారనమాట. సో ఉయ్యాల ఫంక్షన్కి మేము అంతగా పట్టించుకోమన్నమాట, లైట్ తీసుకుంటాం. సో అప్పుడు అదేం పెద్ద గ్రాండ్ చేసుకోము, అది కూడా ఇంత సింపుల్గా చేసుకుంటాం అనమాట. నాకే ఇష్టం ఉండదు గ్రాండ్గా. సో ఫ్యూచర్లో పిల్లలిద్దరికీ మంచి ఫంక్షన్ ఒకటే చేస్తాము అన్నమాట. అప్పుడు అందరినీ పిలుచుకుంటాము. సో అది మ్యాటర్ అనమాట. ఈ లోపల మన వీడియో ఎలా ఉందో ఏంటి లైక్ చేసి కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ అయితే భోజనాల గురించి చూద్దాం వెళ్ళి.
హాయ్ అండి. సో ఈ రోజు అయితే మా పాపను ఉయ్యాలు వేసాము. 21st day అయితే వేయలేదు, ఎందుకంటే 21 రోజు వేద్దాం అనుకున్నాం కానీ మైలు రావటం వల్ల కొన్ని, అందుకని చిన్న ఆపరేషన్ చేయించుకోవటం వల్ల వేయలేదు. సో ఈరోజు అయితే 29th day వేసుకున్నాము. పంతులు గారిని అడిగితే ఇవాళ వేసుకోమని చెప్పారు. సో సింపుల్గా ఫ్యామిలీతో అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అంతగా అయితే చేసుకోలేదు. పాప పేరు ఇంకా పెట్టలేదు, సో పెడతాము ఈ నైట్కి. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏం పెట్టాము ఏంటనేది. అయితే ఫుడ్ అయితే రెడీ చేసుకున్నాం, ఇక్కడ చూపిస్తారండి. ఫస్ట్ అయితే దోసకాయ దొండకాయ చట్నీ. దోసకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ, సబ్స్క్రైబర్స్ మీరే నా గుండెకాయ. సో చారు అనమాట ఇవి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్రెడ్ హల్వా. ఇది మా మమ్మీ నాకు చూడటానికి బ్రెడ్స్ తెస్తే బాలింతకి తెస్తారు కదండి బ్రెడ్, అయితే దాంతో బ్రెడ్ హల్వా చేసింది మా అమ్మ. చూసారా తెలివి, బ్రెడ్ పాడవకుండా బ్రెడ్ హల్వా చేసింది. సో ఇది వచ్చేసి చికెన్ ఫ్రై. ఇవన్నీ నేను తిన్నాండి, వచ్చిన గెస్ట్ అంటే చుట్టాలు. మన బంది మొహానికి ఇంగ్లీష్ కూడా, సో తెలుగులోనే మాట్లాడుతున్నారండి. ఇదిగోండి వేడి వేడి మటన్ కర్రీ. నెక్స్ట్ ఇది వచ్చేసి 2 గిన్నెలు బ్రెడ్ హల్వా, ఒక గిన్నె మాకు, ఒక గిన్నె చుట్టాలకు అనమాట. సో నెక్స్ట్ ఇది ఫ్రిడ్జ్లో డ్రింక్స్ చూసారా, నాకు కదండి చుట్టాలకి తిన్నది అరగాలి కదా మరి మా వాళ్ళకి. సో అందుకని తిని అరగకపోతే మమ్మల్ని తిట్టుకుంటారని డ్రింక్స్ అయితే తెచ్చారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అన్నం వేడి వేడి వస్తుంది. గార్లను చికెన్ కూర ఫినిష్ చేసేసారు ఆల్రెడీ. సో అది క్లిప్ తీయలేదు, మిస్ అయింది. సో తర్వాత భోజనాలు పెట్టేటప్పుడు అయితే చూద్దాము. Okay, bye bye.
ఈమె అన్నమాట మా నాయనమ్మ. లాస్ట్ వచ్చి లేటెస్ట్గా పోజులు అయితే ఇస్తుంది అనమాట. సో అది అక్షంతలు అయితే లాస్ట్లో వేసింది అనమాట. వీడియో అయితే ఇంతే. నచ్చితే తెలుసు కదా ఏం చేయాలో, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.